అంటే అధిష్టాత, శరీరానికి అధిష్టాత ఆత్మ. అంటే అధికారము కలది, యజమాని. ఈ శరీరము దీనికోసం, అది ఆత్మ. అంతేకాకుండా ఇది పురుషుడు ఎందుకంటారంటే ఈ పురము, శరీరం అనే పురములో ఉంది కనుక పురుషుడు అంటారు. ఆత్మ అంటే అన్నిటికంటే దీని లోపలికి వెళ్తే వెళ్తే శరీరం లోపలికి వెళ్తే ఏముంది, చివరిగా మిగిలేది ఆత్మ ఉంటుంది. శరీరములో అతి సూక్ష్మ పదార్థం ఏంటిది? ఆత్మ. మరి పరమాత్మ అని ఎందుకన్నా అంటే ఆత్మ కంటే సూక్ష్మమైన ఆత్మ కనుక దాన్ని పరమాత్మ అన్నారు. పరమ ఆత్మ, ఆత్మ కంటే సూక్ష్మమైంది. అంటే ఒక రకంగా ఆత్మ అంటే సూక్ష్మ పదార్థం. అంటే కనిపించే జగత్తు కంటే, శరీరం కంటే, సూక్ష్మ శరీరం కంటే, మహాతత్వం కంటే, మూల ప్రకృతి కంటే అతి సూక్ష్మమైన పదార్థము కనుక దాన్ని ఆత్మ అని అనడం జరిగింది. ఇలా మనము సందర్భాన్ని బట్టి, ప్రకరణాన్ని బట్టి అర్థాన్ని తీసుకోవచ్చు వివరంగా అంటే. లేదా ప్రత్యేకమైన సందర్భంలో దీనికి ఈ అర్థం ఎందుకుందంటే అలా చెప్పొచ్చు, సంపూర్ణంగా చెప్పమంటే ఇలా చెప్పొచ్చు. అలా మనము ఆత్మకు అర్థాన్ని తీసుకోవచ్చు. కానీ ఆత్మ నశించదు. ఎన్ని ఆత్మలు ఉన్నాయి ఈ ప్రపంచం లోపల అన్ని ఆత్మలు ఉంటాయి. ఎన్ని సత్వ కణాలు ఉన్నాయో అన్ని కణాలే ఉంటాయి. ఎన్ని రజో కణాలు ఉన్నాయో అన్ని కణాలే ఉంటాయి. ఎన్ని తమో కణాలు ఉన్నాయో అన్ని ఉంటాయి. అంతకంటే సంఖ్య పెరగదు, తగ్గదు. ఆత్మల సంఖ్య కానీ, సత్వ కణాల సంఖ్య కానీ, రజో కణాల సంఖ్య కానీ, తమో కణాల సంఖ్య కానీ తగ్గదు, పెరగదు, నిశ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఆత్మ అర్థము తమో కణం కంటే, రజోకణం కంటే, సత్వకణం కంటే సూక్ష్మమైంది కనుక ఇది ఆత్మ.
గురుజీ, ఫిజిక్స్ లో ఈ క్వార్క్స్ కానీ లెప్టాన్స్, న్యూట్రాన్స్ రకరకాల పేర్లు చెప్తారు. వాటికి ఎనర్జీ అనేది ఉంటుంది అని అంటారు, శక్తి అనేది.
అవును అవును.
సో ఈ కణాలకు కూడా ఆ శక్తి అనేది ఉంటుందా? అయితే కణాలు వేరు, శక్తి వేరా?
ఇక్కడ సత్వకణము అంటేనేమో ప్రకాశము, రజోకణం అంటే శక్తి, తమోకణం అంటే స్థితి, అంటే రూపం, ఆకారం, లేకపోతే స్ట్రక్చర్, లేకపోతే మాస్, అలా అనుకోవచ్చు. దానికి మూలం అవి, అవి కాదు అవి. ఇక్కడ ఏది కూడా ఈ జగత్తు లోపల సత్వకణము, రజోకణము, తమోకణం విడివిడిగా ఉండవు. సత్వకణాలు కలిసి ఒక పదార్థం ఏర్పడదు, రజోకణాలు కలిసి ఒక పదార్థం ఏర్పడదు, తమో కణాలు కలిసి ఒక పదార్థం ఏర్పడదు. మహాతత్వం నుంచే మూడు కణాలు కలిస్తేనే ప్రకృతి యొక్క మొదటి పదార్థం ఏర్పడుతుంది. ఆ దాని ద్వారా తర్వాత ఏర్పడ్డాయి ఇవన్నీ. ఇవన్నిటి లోపల కూడా సత్వకణం, రజోకణం, తమోకణం మూడు ఉంటాయి. ఈ మూడిటి కలయిక ద్వారా రజోకణం ఆధిక్యత ఉన్న పదార్థం లోపల శక్తి ఎక్కువ ఉంటుంది. సత్వకణం ఆధిక్యత ఉన్న పదార్థం లోపల ప్రకాశం, లైట్ ఎక్కువ ఉంటుంది. సూర్యుని లోపల సత్వకణాలు అధికంగా ఉంటాయి. సత్వకణాలు అధికంగా ఉంటాయంటే తమో కణాలు, రజోకణాలు ఉండవంటే అవి కూడా ఉంటాయి, కానీ సత్వకణాలు అధికంగా ఉంటాయి. ఇక్కడ భూమి లోపల తమో కణాలు అధికంగా ఉంటాయి. అంటే రజోకణాలు సత్వకణాలు ఉంటాయంటే అవి కూడా ఉంటాయి, కానీ అవి తక్కువ ఉంటాయి. అదేవిధంగా శక్తి అని ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో దేనిలో వచ్చినా, ఏ ఆధునిక విజ్ఞాన శాస్త్రాల్లో వచ్చినా శక్తి లోపల రజోగుణము ఆధిక్యత గల పదార్థాలను శక్తి పదార్థాలు అంటారు. కానీ అందులో తమో గుణము సత్వగుణము కూడా ఉంటాయి. అలా.
ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి. ఇంకా హరీష్ గారు. హరీష్ గారు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఝాన్సీ గారు?
లేవు గురుజీ, ఏం క్వశ్చన్స్ లేవు, వింటూనే ఉన్నాను.
గోపి గారు, దేవి గారు ఉన్నారో లేదో కానీ ఇంకా ఇంకెవరికైనా? శ్రవణ్ గారు లేకపోవచ్చు లైన్ లో.
గురూజీ
ఝాన్సీ గారు అడగండి మీరు.
అదే గురుజీ, ఇప్పుడు మూడు గుణాలు కలిస్తేనే దానికి ఏదైనా ఒక ప్రకాశం కానీ, అంటే శక్తి కానీ, ఆకారం కానీ ఉంటుంది. అవి మూడు గుణాలు సత్వ రజో తమో గుణాలు విడివిడిగా ఉంటే వాటికి ఏమీ ఉండవని అర్థం.
ఉండదు. దీనిలో సుశ్రుత సంహిత లోపల సంసర్గాత్, తర్వాత అనుగ్రహాత్, తర్వాత అనుప్రవేశాత్ అనే ఒక సూత్రం వస్తుంది సుశ్రుత సంహిత లోపల. అంటే ఫస్ట్ సత్వకణము, రజోకణము, తమోకణము విడివిడిగా ఉన్నాయి. జగత్తు ప్రారంభం ఎలా అయిందంటే సత్వకణము, రజోకణము, తమోకణము దగ్గరకు వస్తాయి ఫస్ట్. దీన్ని సంసర్గాత్ అంటారు. దగ్గరికి వచ్చిన తర్వాత అనుగ్రహాత్, అవి దగ్గరికి వచ్చిన తర్వాత సత్వకణము సత్వగుణాన్ని, రజోకణము రజోగుణాన్ని, తమోకణము తమో గుణాన్ని ప్రకటిస్తాయి. దీన్ని అనుగ్రహాత్ అంటారు. ఒకదానిపైన ఒకటి ప్రభావం చూపెడతాయి. తర్వాత అనుప్రవేశాత్, ఇవి కలిసిపోతాయి. అప్పుడే మహాతత్వం ఏర్పడుతుంది.
కానీ విడివిడిగా ఇవి ప్రకాశాన్ని వెదజల్లలేవు సత్వకణాలు, రజోకణాలు శక్తిని వెదజల్లలేవు, తమో కణాలు స్థితిని వెదజల్లలేవు, స్థితిని కలిగించలేవు. ఈ మూడు కలిస్తేనే, ఈ మూడు కలిసిన తర్వాత మళ్ళీ ఏ కణాల సంఖ్య ఎక్కువ ఉంటే వాటి గుణం అనేది మనకు కనిపిస్తుంది ఆధిక్యతను బట్టి. అంతేగాని మూడు ఉంటాయి. మూడు ఉంటేనే ఒకటి దాని గుణాన్ని, అంటే ఆధిక్యంగా ఉన్న గుణాన్ని ప్రకటిస్తుంది. ప్రకటించినప్పుడు ఏం చేస్తుందంటే అది, ఉదాహరణకి రజోగుణము అధికంగా ఉన్న పదార్థం లోపల రజో కణాలు ఏం చేస్తాయంటే సత్వ కణాలను తమో కణాలను అనగదొక్కుతాయి. అనగదొక్కేసరికి అవి కూడా ఈ రజోగుణానికే సపోర్ట్ చేస్తుంటాయి. కనుక మనకు అక్కడ ప్యూర్గా రజోగుణం ఉన్నట్టు అనిపిస్తుంది. అలా మెజారిటీస్ లా పనిచేస్తుంది అక్కడ. అంటే రజో కణాల యొక్క బలం ఎక్కువైనప్పుడు సత్వ కణాలు తమో కణాలు కూడా రజో కణాలకే సపోర్ట్ చేస్తాయి. అంటే వాటి గుణాన్ని ప్రోత్సహిస్తాయి. అలా
అర్థమైంది గురూజీ, ధన్యవాదాలు.
మంచిదమ్మా.
గురుజీ, ఈశ్వరుడు తృతీయ ధామమైన మోక్షాన్ని నిర్మించారంటారు కదా, అంటే అది మోక్షం అనే దాన్ని నిర్మించారా లేదా అనేది, అది నిర్మించబడేదేనా?
ఇక్కడ తృతీయ ధామము అంటే సాధారణంగా మనము ఒక విషయాన్ని అలంకరించి చెప్పడానికి ఈ జగత్తు కంటే కూడా ఇంకా 3 రేట్ల జగత్తు బయట ఉందని దాన్ని తృతీయ ధామం అంటారు. అంటే ఈ జగత్తు లోపల ఈ సత్వరజోతమో కణాలతో ఏర్పడ్డ కార్యపదార్థం ఉంది. ఆ అవతల ఈ సత్వరజతమో కణాలతో ఏర్పడ్డ కార్యపదార్థం ఉండదు. అంటే ప్యూర్ పరమాత్మనే ఉంటాడు. దాన్నే తృతీయ ధామం అంటారు. తృతీయ ధామము అంటే ఈ సృష్టి నుంచి వేరైన ప్యూర్ బ్రహ్మతత్వం, బ్రహ్మ యొక్క లోకం, దాన్ని తృతీయ ధామం అంటారు. కానీ ముక్త జీవుడు అంతటా సంచరిస్తాడు. ఈశ్వరుడు అంతటా వ్యాపించినట్టే అతని లోపల అవ్యాహగతి లోపల ఈ జీవాత్మ సంచరిస్తుంటుంది. కానీ అక్కడ ప్రకృతికి సంబంధం లేని ప్రాంతము లోపల ఉన్నట్టు ఫీల్ అవుతుంది కనుక తృతీయ ధామంలాగా భావించడం జరుగుతుంది ఆ విధంగా. అంతేకాకుండా ప్రళయం లోపల మనము ముక్తి పొందిన తర్వాత ఎన్నో ప్రళయాలు వస్తాయి. 36,000 సార్లు ప్రళయాలు వస్తాయి. 36,000 సార్లు ప్రళయాలు వస్తాయి కదా. అప్పుడు మనకు ప్రళయం యొక్క ఎఫెక్ట్ ఏముండదు అక్కడ పరమేశ్వరం లోపల. అది తృతీయ ధామం. అంటే ఈ సృష్టి అవుతుంది, ప్రళయం అవుతుంది, ఇట్లా 36,000 సార్లు జరుగుతుంది. మనం పరాంతకాలం ఉంటాం కనుక అప్పుడు వీటి యొక్క ప్రభావం అక్కడ ఏముండదు కనుక దాన్ని తృతీయ ధామం అంటారు. అందుకే అలా.
ధన్యవాదాలు గురుజీ. గురుజీ, ఇంకో ప్రశ్న ఉంది.
అడగండి.
రామకృష్ణ పరమహంస నిజంగానే కాళీమాతను చూసారా? ఆయన ఎప్పుడూ సమాధి స్థితిలో ఉంటారని విన్నాను, అది నిజమా కాదా అనేది.
నాకు శాస్త్రం గురించి అడిగితే ఇష్టం ఉంటుంది, చరిత్రల గురించి అంత ఇష్టం ఉండదు. ఎందుకంటే చరిత్రలు మనం నమ్మకం మీద ఉంటాయి. ఇప్పుడు శాస్త్రం ఉందనుకోండి, సాంఖ్య దర్శనంలో మీరు ఏది అడిగినా నేను చెప్పగలను, దానికి నిరూపణ ఇస్తాను. కానీ చరిత్రలకు నిరూపణ ఇవ్వరాదు కదా. అక్కడ అతనికి కాళికాదేవి ప్రత్యక్షమైందా కాలేదా, అతడు నిరంతరం ధ్యానంలో ఉన్నాడా లేడా అనేది ఒకరు రాస్తే తెలిసింది, లేదా అతను కూడా రాసిన విషయాలు ఏమైనా ఉంటుండొచ్చు అతని చరిత్ర లోపల. కానీ దాన్ని మనము నిజము అని ఈ రోజు నిరూపించడానికి మనకు శాస్త్రంలాగా ప్రమాణాలు దొరకవు దానిలో. అందుకే చరిత్ర గురించి నేను బాగా డెప్త్గా వెళ్ళను, డీప్గా వెళ్ళను. అది అలా జరిగి ఉందా అంటే ఇప్పుడు మన ఈ శాస్త్రం ప్రకారం మనం ఆలోచిస్తే ధ్యానం లోపల ఈ 25 తత్వాల దర్శనమే కలుగుతుంది. కాళికా దర్శనము అంటే కాళికాదేవి అంటే ఒక స్ట్రక్చరు, ఒక ఆకారము. అదే అలా తను ఊహించుకోవడం ద్వారా తన మనసులోకి అలాంటి ప్రతిమ, అలాంటి ఆకారం వస్తే రావచ్చు, అంతే.
ధన్యవాదాలు గురుజీ.
గురూజీ నమస్తే.
నమస్తే.
అది అంటే కాలం గురించి మీకు ఆల్రెడీ అడిగాను, కానీ ఒకసారి దాని గురించి మళ్ళీ వివరణగా చెప్తారనేసి భావిస్తున్నాను. అంటే కాలం అనేది ఒక పదార్థం అనుకుంటే ఆ కాలం అనే పదార్థం తయారవ్వడానికి మళ్ళీ ఇంకో కాలం అవసరం ఉంటుంది కదా, అది డౌట్ఫుల్ గా ఉంది, ఇంకా డౌట్ఫుల్ గా ఉంది, ఒకసారి వివరిస్తారనేసి కోరుకుంటున్నాను.
తప్పకుండా. మనకు కాలాన్ని ద్రవ్యంగా భావించడం జరిగింది వైశేషిక దర్శనం లోపల. అది ముందు చదువుతాం మనం. మనకు ఈ ప్రపంచం గురించి పూర్తిగా అర్థం కావాలంటే 4 దర్శనాలు మాత్రం ఖచ్చితంగా చదవాలి. సాంఖ్య దర్శనం, యోగ దర్శనం, తర్వాత వైశేషిక దర్శనం, న్యాయ దర్శనం. ఇవి 4 చదివితే దాదాపుగా ప్రపంచంలో తలెత్తే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పచ్చు. వైశేషిక దర్శనం ప్రకారము కాలము ద్రవ్యం. ద్రవ్యము అని దేన్ని అంటారంటే దేనికైతే గుణాలు కర్మలు ఉంటాయో దాన్ని ద్రవ్యం అంటారు. లేదా అట్లీస్ట్ గుణమైనా ఉండాలి, దాని లోపల గుణమున్న పదార్థాన్ని ద్రవ్యం అంటారు. వైశేషిక దర్శనం ప్రకారము 6 పదార్థాలు: ద్రవ్యాలు, గుణాలు, కర్మలు, తర్వాత సమన్వయ కారణము, తర్వాత అసమన్వయ కారణము అంటే కాదు, సామాన్యము విశేషము. ఏమున్నాయంటే 6 పదార్థాలు ఏంటి అంటే, ఒకటి ద్రవ్యాలు, 2 గుణాలు, 3 కర్మలు, తర్వాత 4 సమన్వయ కారణం, సమన్వయము, 5 సామాన్యము, విశేషము, సమన్వయం. ఇట్లా 6 ఉంటాయి. నేను తర్వాత క్లియర్గా చెప్తాను. ఈ 6 పదార్థాల లోపల ద్రవ్యాలు 9. 9 ద్రవ్యాల లోపల మనకు ఏమొస్తాయంటే 5 భూతాలు, 5 భూతాలు, తర్వాత ఆత్మ, 5 భూతాలు, ఆత్మ, మనస్సు, దిక్కు, కాలము. ఈ 9 ద్రవ్యాలుగా భావించడం జరిగింది. ద్రవ్యాలు, గుణాలు, కర్మలు, సమన్వయ కారణము, సామాన్యము, విశేషము. ఇందులో ద్రవ్యాల లోపల ఈ 9 పదార్థాలు ఉన్నాయి. అంటే పంచభూతాలు 5, అంటే భూతాలు 5, తర్వాత పంచభూతాలు, తర్వాత మనసు, ఆత్మ, తర్వాత కాలము, దిక్కు. వీటన్నిటి ద్రవ్యాలు. ద్రవ్యాలు ఎందుకు తీసుకున్నారంటే మనకు పంచభూతాల గురించి తెలుసు, ఇందాక చదువుకున్నాము. ఆత్మ గురించి కూడా తెలుసు, మనసు గురించి తెలుసు. ఈ ఏడింటిని మనం ద్రవ్యాలుగా భావిస్తాము. కానీ ఈ దిక్కు, కాలాన్ని ద్రవ్యంగా ఎలా భావిస్తాం? ఈ పంచభూతాలు సత్వరజతమో కణాలతో ఏర్పడ్డాయి భావిస్తాం. మనసు కూడా సత్వరజతమో కణాలతో ఏర్పడింది భావిస్తాం ద్రవ్యంగా. ఇక ఆత్మ అంటే ఆత్మ, పరమాత్మ కానీ ఇవి చేతన పదార్థాలు మనం భావిస్తాం ద్రవ్యంగా. కానీ ఈ కాలము, దిక్కు అని ఇవి రెండు ద్రవ్యాలుగా తీసుకున్నాడు వైశేషికం లోపల. వీటిని ద్రవ్యాలని ఎందుకన్నారంటే వైశేషిక దర్శనం ప్రకారము ఈ కాలము లోపల, దిక్కు లోపల గుణము, కర్మ ఉన్నాయి కనుక. అందులో మీరు కాలం గురించి అడిగారు. కాలము లోపల కూడా గుణము, తర్వాత కర్మ ఉంది. అంటే కాలము లోపలనే కర్మ జరుగుతుంది. సృష్టి కాలము 432 కోట్ల సంవత్సరాలని చెప్తున్నాం. ప్రళయ కాలము 432 కోట్ల సంవత్సరాలని చెప్తున్నాం. అంటే కాలం ద్వారానే చెప్తున్నాం. అంటే కాలం లోపలనే జరుగుతుంది ఇదంతా. మనం పుట్టి 20 సంవత్సరాలైంది, 40 సంవత్సరాలైంది అని చెప్పుకుంటున్నాం. అంటే కాలంలోనే జరుగుతుంది. కాలంలోనే ఈ జగత్తంతా నడుస్తుంది. కాలంలోనే ప్రళయం నడుస్తుంది. అంటే కాలము అనేది ఈ జగత్తుతో పాటు ఉంది. అంటే కాలము నిత్యమా అనిత్యమా అంటే నిత్యమే.
కాలం ఏ విధంగానైతే మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మ నిత్య పదార్థాలు, కాలం కూడా నిత్య పదార్థం. కానీ ఈ మూల ప్రకృతి సత్వరజతమ గుణాలతో ఏర్పడ్డది, ఆత్మ చేతన పదార్థము, పరమాత్మ చేతన పదార్థము. కానీ ఈ కాలం మాత్రము చేతన పదార్థం కాదు, ఈ సత్వరజతమ గుణాలతో ఏర్పడింది కూడా కాదు. కానీ ఇది కూడా నిత్య పదార్థం, ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే దీని లోపల ఈ జగత్తు ఏర్పడము, నశించడము జరుగుతున్నాయి కనుక దీనిలో కర్మ ఉంది. దీనికి కొన్ని గుణాలు ఉన్నాయి కాలానికి. భూతకాలం అని, భవిష్యత్ కాలం అని, వర్ధమాన కాలం అని, స్పీడ్ అని, స్లో అని, ముందని, వెనక అని, ఇట్లాంటి ప్రయోగాలు జరుగుతాయి. ఇవి గుణాలు అంటారు. ఈ గుణాలున్నాయి, ఇలాంటి కర్మలు ఉన్నాయి కనుక ఇది ద్రవ్యమైంది. ఈ ద్రవ్యము నిత్య పదార్థాలైన మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మతో సమానమైంది. అంటే ఇది కూడా నిత్య పదార్థమే. ఎప్పుడైతే ఈ మూల ప్రకృతి, ఆత్మ, పరమాత్మ ఏర్పడ్డాయో అప్పుడే ఈ కాలం కూడా ఏర్పడింది. ఏ విధంగానైతే ఈ మూడు పదార్థాలు నిర్మించబడలేదో కాలం కూడా నిర్మించబడలేదు. కాలము కూడా మూలే మూలాభావాత్ అమూలం మూలం. అంటే ఈ కాలానికి కూడా మూల పదార్థం అనేది లేదు. మూల ప్రకృతికి లేదు, ఆత్మకు లేదు, పరమాత్మకు లేదు, కాలానికి కూడా మూల పదార్థం అనేది లేదు. దేనికైతే మూల పదార్థం ఉండదో దాన్నే మూల కారణము అంటారు, నిత్య పదార్థం అంటారు. అంటే ఇది నశించదు. దేనికైతే కారణం ఉండదో ఆ పదార్థము నశించదు. కాలము కూడా కారణము లేని గనక దానికి ఉపాదాన కారణం కానీ, నిమిత్త కారణం కానీ, సాధారణ నిమిత్త కారణం కానీ లేవు గనక కాలము కూడా నిత్య పదార్థమే. కాలము కూడా అనాది అనంతము. అంటే దీనికి ఆది లేదు, అంతము లేదు. అలాంటిది కాలం. అలా.
ధన్యవాదాలు గురుజీ, ధన్యవాదాలు.
మంచిదండి.
గురుజీ, మరి దిక్కు అనేది నిత్యమా అనిత్యమా గురుజీ?
దిక్కు కూడా అంటే దిక్కు అనేది ఇప్పుడు ఎడమ వైపు, కుడి వైపు, ముందు వైపు, వెనక వైపు, పై వైపు, కింది వైపు అనేది సాధారణంగా అనుకుంటాము. కానీ జనరల్గా దిక్కులు ఎక్కడి నుంచి వస్తాయి? సూర్యుని వైపు మనము అభిముఖమై సూర్యునికి ఎదురుగా ఉంటే మన ముఖానికి ఎదురుగా ఉన్నది తూర్పు దిక్కు. అంటే సూర్యుడు దించే దిక్కును తూర్పు దిక్కు. దానికి అంటే మనకు ఎదురుగా ఉన్నది తూర్పు అవుతుంది, మనకు వెనక ఉన్నది పడమర అవుతుంది, మనకు కుడి వైపు ఉన్నది దక్షిణం అవుతుంది, ఎడమ వైపు ఉన్నది ఉత్తరం అవుతుంది, మనకు కింది వైపు ఉన్నది కింద అవుతుంది, పై వైపు ఉన్నది పైన అవుతుంది. ఈ దిక్కులు మాత్రము ప్రవాహంతోనే అనాది. ప్రవాహంతో అనేది అంటే ఇవి ఎప్పుడు పుట్టాయి తెలియదు, అంటే సృష్టి పుట్టినప్పుడల్లా ఇవి ఉంటాయి. ప్రవాహ అనాది, అనాది అని రెండు ఉంటాయి. కాలము అనాది, కానీ దిక్కు ప్రవాహంతో అనాది. అంటే సృష్టి ఉన్నప్పుడు ఉంటుంది, మళ్ళీ సృష్టి తర్వాత అంటే ప్రళయం లోపల సూర్యుడు ఉండడు కనుక సూర్యుని ఆధారంగా దిక్కులు మనము గణిస్తాము కనుక అక్కడ దిక్కు అనేది ఉండదు. కానీ మళ్ళీ సూర్యుడు ఉదయించగానే దిక్కు ఉంటుంది. ఈ విధంగా ఇది కూడా నిత్య పదార్థము, కానీ ప్రవాహంతోనే నిత్య పదార్థము. ప్రవాహ అనాది అంటారు దీన్ని. అలా
గురూజీ,
అది
ఈ సత్యార్థ ప్రకాశంలో ఆకాశము దిక్కు మూడింటిని కూడా ప్రవాహంలో అనాది అని రాయబడింది. నేను చదివాను దాన్ని.
వైశేషిక దర్శనం ప్రకారము స్వామీజీ రాయడం జరిగింది. ఆకాశము అనేది నిత్యము అనేది ఇప్పుడు మనం వైశేషిక దర్శనం చదువుతాం కదా, అందుకే చెప్పాను నేను 4 దర్శనాలు చదివితే మనకు సరి అయిన జ్ఞానం అనేది అర్థమవుతుంది. అది అక్కడ సాధారణంగా మనము సృష్టిని పంచభూతాలతోనే ప్రారంభిస్తే అక్కడ ఆకాశం నిత్య పదార్థం అవుతుంది. ఎందుకు నిత్య పదార్థం అనేది వైశేషికం లోపల సూత్రాలతోని నిరూపించడం జరుగుతుంది. నిత్యం ఎందుకంటే దాని లోపల ఇంకొక ద్రవ్యం లేదు కనుక. ద్రవ్యం లేని పదార్థాన్ని నిత్యం అంటారు. ఆకాశము కానీ వాయువు కానీ మిగతా ద్రవ్యాల కలయికతో ఏర్పడలేదు. పంచభూతాల లోపల ఆకాశం లోపల కేవలము శబ్ద తన్మాత్రలే ఉంటాయి, వాయువు లోపల కేవలం స్పర్శ తన్మాత్రలే ఉంటాయి. కానీ అగ్ని లోపల దాని యొక్క రూప తన్మాత్ర ఉంటుంది, దానికి సంబంధించిన రూప తన్మాత్ర ఉంటుంది, దానికి సంబంధించిన స్పర్శ తన్మాత్ర కూడా ఉంటుంది. అంటే రెండు తన్మాత్రల ద్వారా ఏర్పడుతుంది. అదేవిధంగా జలము అనేది రస తన్మాత్ర, రూప తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర మూడింటితో ఏర్పడుతుంది. అదేవిధంగా పృథ్వీ నాలుగిటితో ఏర్పడుతుంది. కనుక మిగతా తన్మాత్రలతో ఏర్పడిన పదార్థాన్ని అనిత్యంగా భావించారు వైశేషిక దర్శనం లోపల. ఒకే తన తన్మాత్రతో ఏర్పడిన పదార్థాన్ని నిత్యంగా భావించడం జరిగింది. ఆ విధంగా స్వామీజీ అక్కడ ఆకాశాన్ని కూడా నిత్య పదార్థంగా తీసుకోవడం జరిగింది.
ధన్యవాదాలు గురుజీ.
మంచిదండి.
గురుజీ, పరవిద్య అపరవిద్య అంటే ఏం గురుజీ?
పరవిద్య అంటే పరమాత్మ గురించి, ఆత్మ గురించి, ఈ 25 తత్వాల గురించి, ఈ దేని గురించి తెలుసుకోవడానికి సహకరించేదైనా పరవిద్య కిందకి వస్తుంది. ముఖ్యంగా పరవిద్య లోపల చేతన పదార్థం గురించి తెలుసుకోవడాన్ని పరవిద్య అంటారు. ఇక మూల ప్రకృతి నుంచి ఏర్పడ్డ ఈ భౌతిక జగత్తు గురించి తెలుసుకోవడాన్ని అపర విద్య అంటారు. పరము అంటే పరము అంటే పరమే, అపరము అంటే పరము కానిది. పరము అంటే తర్వాతది అని అర్థం. తర్వాతది అంటే లోపలిది, కనిపించనిది. కనిపించని దాని లోపల పరవిద్య లోపల ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఈ తత్వాలు 25 తత్వాలు అంటే మూలతత్వాలను తీసుకోవచ్చు, లేదా మూల ప్రకృతిని తీసుకోవచ్చు. అది ఇది కాదంటే ప్యూర్ పరవిద్య ఏంటంటే ఆత్మ పరమాత్మల గురించి తెలియజేసేదాన్ని పరవిద్య అంటారు. ఈ మూల ప్రకృతి నుంచి ఏర్పడ్డ పదార్థాలను తెలియజేసేదాన్ని అపర విద్య అంటారు.
ధన్యవాదాలు గురుజీ.
మంచిదండి. ఝాన్సీ గారు ఏదో అడగబోయారు.
అదే గురుజీ చెప్పారు, దిక్కు గురించే అడిగాను, చెప్పేశారు.
దిక్కు గురించి, ఓకే, సరే అండి. మనకు స్వామీజీ మహర్షి దయానందుడు ఎక్కువ దర్శనాల గురించి తీసుకోవడం జరిగింది. మన సత్యార్థ ప్రకాశం స్వామీజీ యొక్క ముఖ్య గ్రంథం కదా, దానిలో దర్శనాల బేస్గానే స్వామీజీ మనకు చెప్పడం జరిగింది. స్వామీజీ కార్యాన్ని మనం నెరవేర్చాలంటే దర్శనాల జ్ఞానం మనకు కూడా కావాలి. దర్శనాల జ్ఞానం ద్వారా మనకు తర్కం వస్తుంది, ఆలోచించే సామర్థ్యం వస్తుంది, సత్యాన్ని నిరూపించే వివరణ వస్తుంది. కనుక దర్శనాల జ్ఞానం చాలా ముఖ్యం. మనము అంటే ముఖ్యంగా దయానందుని శిష్యులు వాటిని చదవకుండా, వాటిని తెలుసుకోకుండా వేరే వేరే ప్రయత్నాల ద్వారా ఈ సమాజానికి కళ్యాణం చేయాలి, ఈ ప్రపంచానికి కళ్యాణం చేయాలంటే కుదరదు. ఎందుకంటే భారతదేశానికి కానీ, వైదికులకు కానీ, మనకు కానీ ఉన్న ఏకైక ఆయుధం జ్ఞానమే. ఆ జ్ఞానం లోపల దర్శన జ్ఞానం చాలా ముఖ్యమైనది. అది తెలుసుకుంటే మూడు ఇటు గురించి మనకు సత్య జ్ఞానం ఉండాలి కదా, ప్రకృతి గురించి, జీవుడి గురించి, దేవుడి గురించి. ఈ మూడిటి గురించి సత్య జ్ఞానము దర్శనాల ద్వారా మనకు లభిస్తుంది. కనుక మనము దాని గురించి బాగా ప్రయత్నం చేయాలి. మీరు కూడా బాగా వినండి, తర్వాత వీడియో చూడండి. నెక్స్ట్ వీక్లో మాత్రం తప్పకుండా నేను క్వశ్చన్స్ అడుగుతాను సాంఖ్య దర్శనం నుంచి. మీరందరూ ప్రిపేర్ అయి ఉండండి. ప్రిపరేషన్ కోసము మీ దగ్గర బుక్స్ ఉంటే బుక్స్ లోపల కేవలం సూత్రాలు మాత్రమే తెలుస్తాయి, భాష్యము తెలుగు లోపల అంతగా లేదు. తర్వాత వీడియోలు చూడొచ్చు మీరు, ఎందుకంటే ప్లేలిస్ట్ చేశాను కనుక సాంఖ్య దర్శనం చూడండి. మీరు చూడండి, కనీసము నెక్స్ట్ సండే అడగడం ఉంది, ఎగ్జామ్ ఉందనే ఫీలింగ్తోని మీరు చూడండి. చూస్తే మీకు కూడా అంటే అలాంటి ఎగ్జామ్ ఉందనే ఫీలింగ్తో చదవడం ద్వారా మనకు ఎక్కువ జ్ఞానం వచ్చినట్టే మనము రేపు అడుగుతాడు అనే భావంతో చదివితే కూడా మీరు ఎక్కువ చదవగలరు. నేను కూడా మీకు చెప్పాలని చదివితే ఎక్కువ ఇంట్రెస్ట్గా చదువుతాను. కానీ నా కోసం చదువుకుంటే మామూలుగా చదువుతాను. కానీ మీకోసం చదివినప్పుడు విశేషంగా చదువుతాను. అదేవిధంగా నేను క్వశ్చన్స్ అడుగుతానంటే మీరు విశేషంగా చదువుతారని నా అభిప్రాయం. కనుక తప్పకుండా విశేషంగా చదవండి. నెక్స్ట్ సండే తప్పకుండా క్వశ్చన్స్ అడుగుతాను. మీరు ఎవరు బాగా చెప్తారో నేను చూస్తాను. తర్వాత నెక్స్ట్ మనము వైశేషిక దర్శనం అయిన తర్వాత కూడా వీలైతే ఒక ఎగ్జామ్ లాగా పెట్టడము, మనకు ఈ దర్శనాల మీద కూడా సర్టిఫికెట్ కోర్సెస్ ఉన్నాయి, వాటికి కూడా మనము ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలా ఆలోచిద్దాము తప్పకుండా. మా మిత్రులే రమణాచార్యులు ఉన్నారు అక్కడ పాండిచ్చేరి లోపల. ఈ మధ్య ఒకటి దర్శన విద్యాలయం అనేది స్టార్ట్ చేస్తున్నాము, సర్టిఫికెట్ కోర్సు పెడుతున్నారని చెప్పడం జరిగింది. మీకు అవకాశం ఉంటే 3 నెలలు 6 నెలల కోర్సులు మీరు ఇక్కడ చదువుకొని వెళ్తే మీకు అక్కడ ఈజీగా అర్థమవుతుంది. మీరు అందరికంటే కూడా ముందు ఉండొచ్చు. దానికి కూడా ఇది సహకరిస్తుంది. అంతేకాకుండా ఫ్యూచర్ లోపల, భవిష్యత్తు లోపల ఈ దర్శన జ్ఞానం ఈ ప్రపంచానికి చాలా ముఖ్యం. ప్రపంచానికి ఎంత ముఖ్యమో మనకు కూడా అంతే ముఖ్యం. దర్శన జ్ఞానం ద్వారానే, దర్శనాలంటేనే మోక్ష శాస్త్రాలు. అత్యంత దుఃఖ నివృత్తి, అత్యంత సుఖప్రాప్తి కేవలం దర్శన జ్ఞానాల ద్వారానే, దర్శనాల జ్ఞానం ద్వారానే లభిస్తుంది. కనుక మనకు పనికొస్తుంది, ప్రపంచానికి కూడా రేపు సత్యాన్ని నిరూపించడం కోసం ఈ ప్రకృతి ఏంటిది, ఈ పంచభూతాలు ఎట్లా నిర్మించబడ్డాయి, ఈ పంచభూతాల ద్వారా ఏర్పడే పదార్థాలు ఎలా నిర్మించబడుతున్నాయి, ఇవన్నిటి కూడా మనము అంటే ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి కూడా మనము మార్గాన్ని చూపెట్టవచ్చు. అంత గొప్ప శక్తి ఉంది దర్శన జ్ఞానం లోపల. మీరు చాలా డెప్త్గా చదవాలి. ఇది చదివితే కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్ కానీ, మిగతా ఏదైనా కానీ, దేని గురించి అయినా కానీ మనకు తెలుసుకోవడం ఈజీ అవుతుంది. ఎందుకంటే సాంఖ్య దర్శనమే సమస్త శాస్త్రాలకు బేస్గా ఉంది. అంటే అతి సూక్ష్మ నిర్మాణం గురించి చెప్పేది సాంఖ్య దర్శనం మాత్రమే. మూల ప్రకృతి నుంచి ప్రారంభించబడ్డ శాస్త్రము సాంఖ్య దర్శనం మాత్రమే. మూల ప్రకృతి నుంచి మనకు పంచభూతాల దాకా అర్థమైంది అనుకోండి, వీటినే తత్వాలు అంటారు. మూల ప్రకృతి నుంచి పంచభూతాల వరకు ఉన్న మధ్య పదార్థాలని తత్వాలు అంటారు. ఈ తత్వాల గురించి మనకు అర్థమైంది అనుకోండి, ఈ భౌతిక ప్రపంచం గురించి కానీ, ధర్మం గురించి కానీ, అర్థం గురించి కానీ, కామం గురించి కానీ, మోక్షం గురించి కానీ అన్నీ అర్థమైపోతాయి. కనుక మీరు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటిది అని ఒక ఆసక్తితో మీరు వినండి, చాలా ఉపయోగకరమైందనే ఆసక్తితోని మీరు వినాలి. బాగా చదవండి, వీడియోల ద్వారా మీరు ప్రిపేర్ కండి. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు, లేకుంటే శాంతి పాడతాం.
గురుజీ, తత్వమసి అంటే ఏమిటి గురుజీ?
తత్వమసి, తత్వం అసి. తత్వము కావడం అంటే ఆత్మతత్వం కావడము, పరమాత్మతత్వం కావడము రెండు అవుతాయి. అంటే మనము మన తదాద్రష్టు స్వరూపే అవస్థానం, మన స్వరూపంలో మనం ఉండడం, లేదా పరమాత్మ స్వరూపంలో మనం ఉండడం. తత్వమసి ఇవి వస్తాయి. అంటే మనలో మనం ఉండడం తత్వమసి. అసలైన తత్వం ఏంటిది? ఆత్మతత్వం. ఈ 25 తత్వాల లోపల అసలైన తత్వం ఏంటి? ఆత్మతత్వం. ఆత్మతత్వంలో ఉన్న తత్వం ఏంటిది? పరమాత్మతత్వం. అంటే తదాద్రష్టు స్వరూప అవస్థానమే మన లక్ష్యం. అంటే మన తత్వంలో మనం ఉండడమే మన లక్ష్యం. మన తత్వంలో మనం ఉండడమే తత్వమసి.
స్వస్వరూప దర్శనాన్ని తత్వమసి అంటారు. స్వస్వరూప దర్శనాన్ని తత్వమసి అంటారు కదా గురూజీ.
స్వస్వరూప దర్శనము, స్వస్వరూపంలో ఉన్న పరమాత్మ దర్శనాన్ని కూడా తత్వమసి అనొచ్చు.
ఓకే, ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి. ఇంకా ఇంకేం ప్రశ్నలు లేకుంటే శాంతి పాడు.